మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూకపంచశతీసారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 19వ శ్లోకం కటాక్ష శతకం నుంచి 94వది బాణేన పుష్పధనుషః. ఈ శ్లోకానికి భావాన్ని చెప్పుకునే ముందు ఒక ముఖ్యమైన అంశాన్ని చెప్పుకుని ప్రవేశిద్దాం. ఈ శ్లోకం మొదటి లైన్లో ఆఖరణ పరికల్ప్యమాన అని ఉంది కదా, అలాగే రెండవ లైను మొదట్లోనే త్రాణేన అని ఉంది. ఎవరైతే ఈ శ్లోక పారాయణాలు చేసుకుంటారో వారు ఈ రెండింటినీ కలిపి చదవాలి. ఎప్పుడు కూడా పరికల్ప్యమాన త్రాణేన అని రెండింటినీ చేర్చి చదవాల్సి ఉంటుంది అని సూచన. ఇంకా శ్లోకంలోకి ప్రవేశిస్తే, హే కామకోటి, కామకోటి స్వరూపిణి అయిన కామాక్షి మాత, శివే శుభములను కలిగించు మాత. అలా శుభములను కలిగించే కామాక్షి మాత నేత్రములు ఏ విధంగా ఉంటాయి అన్నది ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. పుష్పధనుష బాణేన, మన్మధుని యొక్క బాణం వలె ఉంటాయట. అంటే ఏమిటి? మన మనస్సును లేదా హృదయాలను మన్మథ బాణం ఏ విధంగా అయితే వశీకరణ చేసుకుంటుందో అలాగే అమ్మ నేత్ర దృష్టి మన హృదయాలను వశీకరణం చేసుకునే పుష్ప బాణాలలాగా ఉంటాయట. అంటే అమ్మ తన కృపతో మన హృదయాన్ని వశీకరణ చేసుకుంటుంది అని భావం. పరికల్ప్యమాన త్రాణేన, ఎవరిని పరికల్ప్యమాన త్రాణేన అంటే భక్త మనసాం పరికల్ప్యమాన త్రాణేన, భక్త మనసం అంటే భక్తుల మనస్సులకు పరికల్ప్యమాన త్రాణేన, త్రాణేన అంటే రక్షణ, పరికల్ప్యమానం అంటే కల్పించడం, రక్షణ కల్పిస్తుందట. భక్తుల మనస్సులకు రక్షణ కల్పిస్తాయట అమ్మ చూపులు. అంటే ఏంటి? అమ్మని చూడగానే మన మనస్సులలో ఒక నమ్మకం కలుగుతుందట, అమ్మ మనల్ని ఎలా అయినా కాపాడుతుంది అని, మనల్ని తప్పనిసరిగా రక్షిస్తుంది అని నమ్మకం కుదిరేలాగా చేస్తాయట ఆమె నేత్రాలు. పరికల్ప్యమాన త్రాణేన అంటే రక్షణ ఆ విధంగా మనకి కల్పిస్తుంది. కరుణాకరేణ, కరుణారస సింధువట అమ్మ. కరుణ అంటే కంపాషన్ మనకు తెలుసు కదా, కరేణ అంటే పెర్ఫామ్. కరుణించడానికి ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలలోనూ మనల్ని కరుణించే దేవత కరుణామయి అని చెప్తూ ఉన్నారు. తవ కోణేన కోమల దృశ, తవ అంటే నీ యొక్క, కోణేన అంటే కొనగంటి, కోమల దృశ అంటే చూపులతోటి, మృదువైన చూపులతోటి, కోమల దృశ అంటే మృదువైన చూపులతోటి, అమ్మ నీ యొక్క కొనగంటి మృదువైన చూపులతోటి సోణేన శోషయ ఎగిరిపోయేట్టుగా చేస్తుందట. దేన్ని? మమ శోక సింధుం, నా యొక్క శోక సముద్రాన్ని, మమ అంటే నా యొక్క, శోక అంటే దుఃఖం, సింధుం అంటే సాగరం, మా దుఃఖాలను బాధలను పోగొట్టు అని అమ్మను ప్రార్థన చేసే ఒక శ్లోకం.
బాణేన పుష్పధనుషః పరికల్ప్యమానత్రాణేన భక్తమనసాం కరుణాకరేణ కోణేన కోమలదృశస్తవ కామకోటి సోణేన శోషయ శివే మమ శోకసింధుం.